ఆంధ్రప్రదేశ్ కొత్త చీఫ్ సెక్రటరీగా విజయానంద్ గారు నియమితులయ్యారు. 2025 నవంబర్ వరకు తను ఆ పదవిలో కొనసాగుతారు. ప్రస్తుతం చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి నీరబ్ ప్రసాద్ రేపటి అంటే 31తో పదవీ విరమణ చెయ్యబోతూ ఉన్నారు. సో కొత్తగా నియమితులు కాబట్టి అటువంటి విజయానంద్ గారి కంటే ముందు సీనియర్లు ఉన్న ఆ సీనియారిటీలో శ్రీలక్ష్మి గారు ముందున్నా కూడా బై డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆమెను పరిగణలోకి తీసుకోరు. అండ్ నెక్స్ట్ సాయి ప్రసాద్ గారు కూడా సీనియారిటీలో ముందున్న సాయి ప్రసాద్ గారికి 2026 వరకు టైం ఉంది కాబట్టి రిటైర్ అయ్యేకి 2026 వరకు. సో ఆలోపు విజయానంద్ గారు రిటైర్ అయిపోతారు కాబట్టి 25 నవంబర్లోనే మొదట విజయానంద్ గారికి అవకాశం ఇచ్చి తన తర్వాత సాయి ప్రసాద్ గారికి అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నాకు తెలిసి ఆయనకు సీనియారిటీ ఇంకా ఉంది కాబట్టే మొదట విజయానంద్కి అవకాశం ఇచ్చినట్టున్నారు. సో విజయానంద్ గారు వైఎస్ఆర్ కడప జిల్లా రాజుపాలెం మండలం అయ్యవారిపల్లి స్వగ్రామం, 92 IAS batch, 93 Adilabad assistant కలెక్టర్గా కెరీర్ ప్రారంభించారు. 93 assistant collector Adilabad, next Rampachodavaram sub collector, ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్, నెక్స్ట్ ఇంకా శ్రీకాకుళం నల్గొండ కలెక్టర్గా పనిచేశారు. అండ్ ఆ తర్వాత యాక్చువల్గా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చాలా నిజాయితీగా పనిచేస్తారు అని చెప్పి తనకు పేరు. అండ్ ప్రభుత్వాలు కూడా బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాయి. ఈవెన్ జగన్మోహన్ గారి హయాంలో కూడా జెన్కోకి ఆయన చీఫ్గా జెన్కోకి, తర్వాత ట్రాన్స్కోకి సిఎండిగా కూడా పనిచేశారు. ఎనర్జీ డిపార్ట్మెంట్కి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశారు. తనేమి అంటే ఒక పొలిటిసైజ్ అయితే ఇప్పటివరకు అయినట్లు విమర్శలు అయితే రాలేదు. నిజాయితీ పరులైన అధికారిగానే తనకైతే పేరుంది. డెఫినెట్లీ నో డౌట్ తాను సమర్థవంతంగానే పనిచేస్తారు అని చెప్పి అయితే భావించవచ్చు. బట్ అఫ్ కోర్స్ ఏదైనా అల్టిమేట్గా ప్రభుత్వ నిర్ణయాలే దాదాపు ఫైనల్ కాబట్టి తన ముద్ర వేసుకునే అవకాశం ఎంతవరకు ఉంటుందో తెలియదు కానీ బట్ ఒక నిజాయితీ పరులైనటువంటి అధికారిగానే విజయానంద్ గారికి అయితే పేరుంది.